హాయ్ అండి, welcome to AMMA Healthy Vantakalu. So ఈరోజు వచ్చి మేము బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టాము ఇంట్లో. సో బూడిద గుమ్మడికాయతోటి నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. మీరు ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేస్తారంటే ఫస్ట్ నాది బూడిద గుమ్మడికాయ వడియాలు కానివ్వండి, బూడిద గుమ్మడికాయతోటి స్వీట్ కానివ్వండి, కర్రీస్ కానీ, బూడిద గుమ్మడికాయ ఆకులతోటి కూడా చాలా రెసిపీస్ నేను చేశాను. సో నా ఛానల్ ఒకసారి చూడండి. బూడిద గుమ్మడికాయ అనేది చాలా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. అది జ్యూస్ పరంగా తీసుకుంటే ఇంకా చాలా బెస్ట్ అండి. సో నేను ఈరోజు వచ్చి బూడిద గుమ్మడికాయ వడియాలు చేస్తున్నాను. మనకి వడియాలు కానివ్వండి, మినప వడియాలు కానివ్వండి, మజ్జిగ మిరపకాయలు ఇలాంటివి మన ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా సాంబారు, పప్పు, చారు చేసినా కూడా మనకి పక్కకి ఇవి ఉంటే చాలు, వేరే కర్రీస్ అవసరమే ఉండదు, అంత రుచిగా ఉంటాయి. వీటితోటి ఈరోజు బూడిద గుమ్మడికాయ వడియాలు చేస్తున్నాను. సో ఒక పెద్ద బూడిద గుమ్మడికాయ తీసుకొని పైనంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఆ గ్రీన్ది మొత్తం వచ్చేంత వరకు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి పైన ఒక తెల్లటి ఉంటుంది కదండి, పైనది గింజతోటి, అది సపరేట్ చేసుకోవాలి. దాన్ని పడేయకూడదండి. మనం దోశల్లో వేసుకోవచ్చు. దోశలు పిండి రుబ్బుతాం కదా, అందులో వేస్తే దోశలు చాలా దూదుల్లాగా వస్తే చాలా బాగుంటుంది. మనకి ప్రతి ఒక్కటి బూడిద గుమ్మడికాయలు వేస్ట్ అయ్యేది ఏమి ఉండదండి. సో బూడిద గుమ్మడికాయలు మిగతా పార్ట్ కూడా మనం అట్లా దోశల్లో వాడుకోవచ్చు. చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ముక్కలంతా బాగా కలుపుకోవాలండి. మనం ఇదంతా కూడా ఒక చీరలో వేసేసి మంచిగా ముడి కట్టి ఒక రాత్రి అంతా అలా వదిలేయాలి. మనకి బూడిద గుమ్మడికాయ వడియాలు అనేది కొంచెం పనితోటి కూడుకున్నదండి. కానీ మనకి ఆ బూడిద గుమ్మడికాయ వడియాలు తినేటప్పుడు ఆ టేస్ట్ చూస్తే మనకి ఈ పని అంతా గుర్తుకు రాదు, అంత బాగుంటాయి, రుచిగా ఉంటాయి. సో ఇలా నేను మూట కట్టేసి కింద ఒక గిన్నె పెట్టానండి. వాటర్ పడితే మనకు ఆ బేసిన్లో పడిపోతాయి. ఇప్పుడు దీని మీద బరువుకి ఏదైనా ఒక వస్తువు పెట్టుకోవాలి. నేను వచ్చి బరువు కోసం ఒక రోలు దాని మీద మా అబ్బాయి చేత పెట్టించేసాను. ఇది ఓవర్ నైట్ ఒక రాత్రి అంతా అలా వదిలేస్తే దాని లోపల నుంచి నీరు అనేది కిందకు వచ్చేస్తుంది. మనం ఆ నీరు కూడా పడేయాల్సిన అవసరం లేదండి. నీరు కనుక బాగుంటే ఆ నీరు కూడా తాగొచ్చు. నేను చెప్తున్నానుగా, బూడిద గుమ్మడికాయ మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళం తాగుతాము జ్యూస్ అనేది. వెయిట్ లాస్కి నెంబర్ వన్ అండి బూడిద గుమ్మడికాయ. సో ఇక్కడ వచ్చేసి నేను ఆ కాయ మాకు దగ్గర దగ్గర రెండు కిలోల పైన ఉందండి ముక్క బూడిద గుమ్మడికాయ అనేది. దీనికి నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను. మనకి హెల్త్కి మంచిదండి పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు వచ్చేసి నేను కరెక్ట్గా కేజీ తీసుకున్నానండి. నాకు గ్లాసుల కొలతలో అనుకోండి, మీకు మూడున్నర గ్లాసులు అయితే మనకి పెద్ద గ్లాసు ఉంటుంది కదా, దాంతో ఒక కేజీ అవుతుంది. సో ఆ విధంగా పొట్టు మినపప్పు కడుక్కొని ఇదంతా కూడా మనకి నేను ఏదైతే ఇది గుమ్మడికాయ కోసి పెట్టానో అదే రోజు నైటు నేను పప్పు కూడా నేను రెడీ చేసేసుకుంటానండి. పప్పు మొత్తం నానపెట్టి తెల్లారి పప్పు మొత్తం కడుక్కున్నాను. పప్పులోంచి ఎక్కడైతే మనకి పొట్టు అయితే వచ్చేస్తుందో ఈ విధంగా అక్కడక్కడ పొట్టున్నా పర్లేదండి, బాగుంటుంది, రుచి బాగుంటుంది అనమాట టేస్ట్. ఈ పప్పులోంచి నీళ్ళన్నీ సపరేట్ చేసుకొని, నీళ్ళు ఉండకూడదు, పప్పు అనేది మనం గట్టిగా ఉండాలి రుబ్బుకునేటప్పుడు. వడలు వడల పిండి ఎలా వస్తుందో అలా ఉండాలి. మళ్ళీ నీళ్ళు అనేది పప్పులో మనకి దోశలాగా పట్టామనుకోండి, వడియాలు పట్టడానికి మనకి కుదరదు. సో అందుకోసమని ఈ విధంగా కొంచెం పప్పు అనేది గట్టిగా పట్టుకోవాలి. సో పప్పు మొత్తం, మినపప్పు మొత్తం మనం గ్రైండర్కి వేసి మంచిగా మెత్తగా మెదిగిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రాత్రి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు నీరు ఆ మాత్రం వదిలిందండి. నేను కాటన్ చీర మందంగా ఉంది దాంట్లో పెట్టాను కాబట్టి నీరు చాలా వరకు ఆ చీరక అనేది అంటేసుకుంది. ఇప్పుడు నేను మినప్పప్పు ఏదైతే పట్టానో అది కొంచెం పక్కకి తీసి పెట్టుకున్నానండి. ముక్కలకి మనకి సరిపోయేంత మినప్పిండి వేస్తే సరిపోతుంది, కొంచెం పక్కకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ముక్కలన్నీ కూడా ఆ మినప్పిండిలో వేసేసుకున్నాను మన బూడిద గుమ్మడికాయ. ఇవి పండు మిరపకాయలండి, అంటే మిరపకాయలే కొంచెం పండిన తర్వాత రుచి బాగుంటుంది. అలా అవి సగం వేస్తున్నాను, మామూలు పచ్చిమిరపకాయలు సగం వేస్తున్నాను.
అల్లం వచ్చేసి నేను వంద గ్రాములు వరకు అల్లం తీసుకున్నానండి. మంచిగా చెక్కి తీసి కడుక్కొని పెట్టుకున్నా.
పచ్చిమిరపకాయలు వచ్చేసి నేను ఇది రెండు కిలోల వరకు ముక్కలు కేజీ మినప్పప్పు వేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు నేను అరకిలో దగ్గర దగ్గర అరకిలో పట్టాయి, అరకిలో పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఈ పండు మిరపకాయలు రెండు కలిపి దంచుకున్నాను. కచాపిచాగా దంచుకుంటేనే బాగుంటుందండి వడియాల్లోకి. ఈ విధంగా రెండు కూడా మంచిగా రోట్లోనే వేసి నిదానంగా దంచుకుంటే రుచి బాగుంటుంది. మనం మిక్సీకి వేసేవరకు బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. మళ్ళీ అల్లం కూడా సపరేట్గా దంచుకున్నాను, కొంచెం అల్లం అనేది మెత్తగా ఉంటే బాగుంటుంది. అల్లం సపరేట్గా దంచేసుకున్నా. ఈ విధంగా అల్లం పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసుకోవాలి. చూసారా, ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మనకి అల్లం పేస్ట్ దీంట్లో పడిపోయింది. ఎల్లుల్లిపాయలు అలాంటివి వేయక్కర్లేదండి, మనకి అల్లం సరిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం శుభ్రంగా ముక్కలకు మొత్తం కలిపేసి పెట్టేసుకోవాలి. దీంట్లో జీలకర్ర అండి, జీలకర్ర దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల జీలకర్ర వరకు పట్టింది. ఇలా ముక్కలన్నీ కూడా మొత్తం ఈ పచ్చిమిరపకాయ, అల్లం, మినప్పిండి అన్నీ కలిపేసి మంచిగా మనకి వడియం పెట్టడానికి ఈజీగా ఉండాలి. ఇప్పుడు నేను మినప్పిండి అనేది కొంచెం పక్కకు తీసి ముందుగా పెట్టుకున్నాను. ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా చూసుకొని దాన్ని బట్టి కలుపుకుంటాను. ముక్కలు అనేది ఎక్కువ కనిపిస్తుంది మనకి మినప్పిండి అనేది అంతగా కనిపించట్లేదు. ఇప్పుడు ఇంకొంచెం నేను మినప్పిండి దీంట్లో యాడ్ చేసుకుంటాను.
మనకి వడియం పెట్టాలంటే ముక్కలు ముక్కలుగా సపరేట్ అవ్వకుండా దానికి సపోర్టివ్గానే మినప్పిండి అనేది చూసుకొని మనం కలుపుకోవాలి. ఎక్కువగా ముట్టి మినప్పిండే కనిపించేటట్టుగా అయితే అంత బాగుండదు. ఇంకొకటి చాలామంది మిక్సీకి పట్టేసి చేస్తారండి. ఒకవేళ ముక్కలు అలా తినాలని ఇష్టం లేకుంటే మిక్సీ కాకుండా తురుముకున్నా కూడా చేసుకోవచ్చు. కానీ మనకి గుమ్మడి వడియాలంటే ఇలా ముక్కలుగా సన్న సన్న ముక్కలు కట్ చేసుకున్నవి వడియం తినేటప్పుడు కూడా మంచి రుచి ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా ఆ గుమ్మడి వడియం అని, ఆ ముక్కలు తినేటప్పుడు ఆ రుచి అనేది తెలుస్తుంది. ఇట్లా నేను కొంచెం మినప్పిండి మళ్ళీ దీంట్లో వేసుకున్నాను. వేసుకొని మొత్తం కూడా మంచిగా అన్ని ముక్కలకంతా పట్టేసి మొత్తం కలిసిపేసి పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఇదంతా రాత్రి చేసేసుకొని తెల్లారి మనకి ఎండ వచ్చే టైంకి ఇదంతా చేసుకుంటే మనకి ఆ రోజుకి మన సాయంత్రం అయ్యే వరకు ఎండ దిగే వరకు ఒక ముందు ఒక పక్కంతా కూడా బాగా ఎండిపోతాయి. అందుకోసం దీనికి టైము ఇవన్నీ చూసుకొని చేసుకోవాలి. అదే మనం మధ్యాహ్నం వరకు ఇదే చేసుకుంటూ కూర్చుంటే అవి ఎండవండి. కాబట్టి మనం ఆ టైం కూడా చూసుకోవాలి. సో నేను ఒక ప్లాస్టిక్ది ఒకటి మ్యాట్ ఉంది మా ఇంట్లో, దాన్ని వేసేసి మంచిగా అది ముందు రోజు కడుక్కొని నేను గుమ్మడి వడియాలు ఇలా పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా వెడం వెడంగా మొత్తం కూడా గుమ్మడి వడియాలు పెట్టేసుకోవాలి. రెండు కిలోల కాయకి కేజీ పప్పు పట్టింది, అరకిలో పచ్చిమిరపకాయలు పట్టినాయి,
వంద గ్రాములు అల్లం పట్టిందండి.
ఉప్పు ఇంకా తగినంత వేసుకోవాలి. ఉప్పు చూసుకొని ఈ విధంగా మనకి వడియాలు అనేది ఈ విధంగా ఆరపెట్టేసుకోవాలి. మనం పది ఆ టైం వరకు మనం పెట్టేస్తే నాలుగు గంటల వరకు ఒక పక్క అంతా కూడా మంచిగా ఎండిపోతాయి. చూసారా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. కొంచెం శ్రమ ఉంటుందండి, కానీ మనకి వడియాలు అనేది సైడ్ డిష్ లాగా అప్పటికప్పుడే వేయించుకోవడానికి కానివ్వండి వీటికి చాలా బాగుంటుంది. సో మొత్తం కూడా నాకు ఇన్ని వచ్చినాయండి, రెండు కిలోల కాయకి కేజీ పప్పుకి అయిపోయింది.
అయిపోయినాయండి. ఇవే వచ్చినాయి కేజీ పప్పుకి ఒక గుమ్మడికాయకి. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా వడియాలు అంటారు వీటిని. మనం వేయించుకునేటప్పుడు పప్పుచారులో కానీ పప్పులో కానీ తింటుంటే చాలా బాగుంటుంది.
పెట్టుకుంటాను. సో ఆ టైం వరకు ఒక సైడ్ మొత్తం మంచిగా ఆరిపోతాయి. ఇలా కనీసం ఒక రెండు మూడు రోజులైనా ఆరాలి. మంచి ఎండ ఉంటే మనకి రెండు రోజుల్లో బాగా ఆరిపోతాయి వడియాలు అనేది.
ఎండిపోయిందండి. ఇది తిరిగేసేసుకుని మళ్ళీ కొంచెంసేపు ఎండలో పెట్టేసుకుంటే సరిపోద్ది.
నేను కనీసం ఒక మూడు రోజులైతే ఎండ పెట్టాను. మూడు రోజులకి మంచిగా ఎండిపోతాయి వడియాలు అనేది.
అవి రా వచ్చేస్తాయి.
చూడండి, ఇట్లా ఒక పక్క అంతా కూడా బాగా ఎండిపోయింది కదా, దీన్ని మలిచి ఇంకొక సైడ్కి తిప్పి పెట్టుకోవాలి ఆ వడియాలు అనేది.
లో పై అంతా ఎండిపోయింది, లోన ఇట్లా తిరగబెట్టగానే కొంచెం తడి ఉంటుంది, అది మళ్ళీ తిప్పి పెట్టుకుంటే సరిపోద్దండి.
ఎండిపోయి
లోపల కూడా మంచిగా ఎండిపోతుంది. తిప్పి పెట్టుకుంటే మనకి రెండు సైడ్లు మంచిగా ఎండితే తర్వాత ఒక రెండు రోజులు బాగా ఎండ ఉంటే రెండు రోజులు, కొంచెం మామూలుగా ఉంటే కనుక ఒక మూడు రోజుల వరకు ఎండనియాలి వడియాలు అనేది. సో ఈ విధంగా మొత్తం వడియాలు అనేది ఎండిపోయినాయి. నాకు మూడు రోజులకి మంచిగా ఈ విధంగా ఎండిపోయినాయి అండి వడియాలు అయితే.
గుమ్మడికాయ వడియాలు కూడా అయిపోయిందండి. బాగా ఎండ వస్తుంది కదా, తొందరగా ఎండిపోయినాయి.
ఇదంతా కూడా ఇప్పుడు నేను ఒక దగ్గర చేసుకొని గిన్నెలో వేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో భద్రపరుచుకుంటాను.
ఇలా గలగలమంటే ఎండిపోయినట్టేనండి.
చూడండి మంచిగా ఎట్లా విరుగుతుందో వడియం, అట్లా గుల్ల గుల్లగా వస్తాయి, బాగా వచ్చాయి.
ఇలా ఇరిగిపోతాయి.
ఇప్పుడు అన్నీ కూడా మంచిగా చూ దగ్గర చేసేసుకొని ఒక ప్లాస్టిక్ జార్లో నిలవ పెట్టుకుంటే మనకి కనీసం ఒక సంవత్సరం వరకు కూడా ఏం కాదండి.
మనం రంగు అంటే పొట్టు మినపప్పు వేసాం కదా, అందుకే రంగు ఇలా ఉంటాయి.
అప్పుడప్పుడు తీసుకొని మంచి ఆరన్నాలు చేసి ఇదిగోండి ఇట్లా వచ్చినాయి కలరు. మనకి పండు మిరపకాయ వేసామన్నాం కదా, దాని కలర్ కూడా చూడండి భలే ఎర్ర ఎర్రగా మధ్యలో ఎట్లా కనిపిస్తుందో. ఈ విధంగా మనం నేను స్టోరేజ్ చేసుకుంటున్నాను డబ్బాలో. మంచి గలగలాడినప్పుడే మనం అనేది ఇది డబ్బాలో పెట్టేసుకోవాలి, అప్పుడే నిల్వ ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే మనకి నిల్వ ఉండదండి, ఇది వాసన వచ్చేస్తుంది. ఇది కూడా చూడాలి, మనకు వడియాలు అనేది బాగా ఎండిపోయినాకే మనం దాన్ని డబ్బాలో పెట్టుకోవాలి. కొన్ని వడియాలు నేను వేయించుతున్నానండి, ఒక నాలుగైదు తీసుకున్నాను, భలేగా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను వడియాలు వేయించుతున్నాను. ఈ వడియాలు వేయించేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎండి ఉన్నాయి కాబట్టి వడియాలు అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అటు సిమ్లో పెట్టినా కూడా మనకి నూనె అనేది పీల్చిద్ది, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అంతా మంచిగా వేగదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి. అలానే ఎక్కువ టైం ఏం తీసుకోదు, చాలా తొందరగా ఎగిపోతాయి. మంచి క్రిస్పీగా కరకరలాడే మన గుమ్మడి వడియాలు రెడీ అయిపోయినాయి. చూడండి భలే కలర్ వచ్చాయి, మనకి గుమ్మడి ముక్కలు కూడా భలే కనిపిస్తున్నాయి. నా ఛానల్లో మీకు ఊరమిరపకాయలది వీడియో కూడా ఉందండి, ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. చూడండి భలే ఇరుగుతున్నాయి.
మనకి చక్కగా ముక్కలు కూడా అవుతున్నాయండి.
గుమ్మడికాయ రెసిపీలు మీరు ఏవి చూడాలన్నా కూడా నా ఛానల్లో అమ్మ హెల్తీ వంటకాలని గుమ్మడికాయ రెసిపీలు కొట్టారంటే చాలా వెరైటీస్ చేశానండి.
నల్లగా అయిపోతాయి, తేలిగ్గా కూడా అయిపోతాయి కదా తొందరగా.
గుమ్మడి ఆకుల కూర, గుమ్మడి ఆకుల బజ్జీ, గుమ్మడికాయ స్వీటు, గుమ్మడికాయ హల్వా, బూడిద గుమ్మడికాయ.
సిమ్లో పెట్టి ఎంచుకోవాలి, లేకపోతే నూనె మాడిపోతాయి.
మాకు చెట్టు ఉంటుందండి మా ఇంట్లో, కాబట్టి కాయలన్నీ దొరికినవి అన్నీ నేను ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను.
సిమ్లో పెట్టి వేయించుకోవాలండి వడియాలు, తొందరగా అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం ఉప్పు అన్నీ వేసాం కదా, అల్లము పచ్చిమిర్చి బాగా వేసాము, టేస్ట్ అలా బాగా తెలుస్తుందండి. సాంబార్ అన్నంలో బాగుంటుంది. పప్పు పప్పు మనం వండుకుంటాం కదండి, దోసకాయ పప్పు, పాలకూర పప్పు, ఏ పప్పులైనా సరే మనం తిన్నా కూడా టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. మన పప్పులోకి దంచుకున్నా బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది. ఇది కూడా వీడియో పెట్టానండి ఊరమిరపకాయలది, ఇది కూడా చూడండి.
AMMA Healthy Vantakalu ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.